విశ్వకర్మ కాంప్లెక్స్ రగడ రోజురోజుకు ముదరనుందా? ఎవరికి వారు ఆధారాలున్నాయంటూ ధీమా వ్యక్తం. రాస్తా కిరికిరి ముగుస్తుందా? కోర్టు తీర్పు ఎవరి వైపు రానుంది? ఇది వందేళ్ల నాటి చరిత్ర. ఇందులో నెగ్గేదెవరు, తగ్గేదెవరు? వేచి చూద్దాం.
తిరిగిన స్థలం ఇది. మేమన్నా 54 సంవత్సరాలు, నాకన్నా పెద్దవాళ్ళు వయసులో వీళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎవరినన్నా కానీ ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఈ స్థలం ఎన్నేండ్ల నుంచి ఉంది.
ఎవిడెన్స్ ఏమైనా మీకు చూపించినాడా ఏమన్నా? వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా మీకు చూపించినాడా?
ఆయన రాలేదు. కోర్టులో మేము కేసు వేసినాము, కోర్టులోనే పరిష్కారం చేసుకుందామని ఉన్నాము. అది వదిలి ఇలా మమ్మల్ని బెదిరిస్తున్నారు. అది ఇంకొకటి, రోజు ఆయన 8 గంటలకు వచ్చి ఇక్కడ కూర్చుంటాడు. మీరు ఎవరినైనా కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. మేము బజార్లో రాకున్నట్లు చేస్తే అది చిన్న విషయం కాదు. రెండోది, ఇక్కడ కొట్టినామని చెప్తున్నాడు ఆయన. ఈ బజార్లో సైకిల్ ఇడవడానికే స్థలం లేదు. అలాంటిది ఆ వ్యక్తిని మేము దౌర్జన్యం చేసి కొట్టింటే ఊరంతా పాకిపోతుంది. ఇక్కడ చిన్న సైకిల్ మోటార్ ఇడవడానికి స్థలం లేని బజార్లో మేము గొడవలు పెట్టుకుంటే 10 మంది నుంచి 100 మంది, 100 మంది నుంచి 1000 మందికి అది పాకిపోతుంది. అలాంటిది ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆయన చెప్పిన రోజు మేము కొట్టినట్ల తిట్టినట్లుంటే ఏ సీసీ కెమెరా అన్నా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఒకటి కాదు, ప్రతి షాప్కి సీసీ కెమెరాలు ఉన్నాయి. మేము ఆయనకి ఇబ్బంది పెట్టినట్ల, గొడవ చేసినట్ల, కొట్టినట్లు ఉంటే ప్రతి సీసీ కెమెరా మీరు కానీ, వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ స్నేహితులు ఎవరు చెక్ చేసినా సంతోషమే. అమ్మ, ఈ స్థలం మీద ఇప్పుడు ఆయనకు మాకు ఇబ్బంది వచ్చిందమ్మా. మేము ఈ 8 అంగడి వాళ్ళు, మేము మరి ఈ స్థలం ఆయనదంటే మేము ఎలా లోపల రండి, మేము ఎలా తిరగాడ సంబంధించిన ఎడవల్లి వాళ్ళ ఫ్యామిలీ సార్. ఒక 30 ఏండ్ల బ్యాక్ కొని అందరు ఆచారులు తలాక ఇంతింత షేర్ చేసుకుని ఈ షాపులు చేసుకున్నారు సార్. ఆ పక్కనది ఇల్లు సార్. అది దాని వాకిలి కూడా ఉంది సార్, బయట చూపిస్తాను. గతంలో దాని వాకిలి కూడా ఉంది. ఆ వాకిలి వాళ్ళు బంద్ చేసి షట్టర్ పెట్టుకున్నారు సార్. 30 ఏండ్ల కింద కొనుక్కుని ఇది షాపింగ్ కాంప్లెక్స్ చేసుకుని జీవనం సాగిస్తున్నారు.
ఆయన ఎప్పుడు కొన్నారు ఈ స్థలం?
ఇది ఆయన కొనలేదు సార్, ఆయనకు భార్య నుంచి గిఫ్ట్ వచ్చింది సార్ ఇది. ఆయన ఇప్పుడు 3 ఏండ్ల నుంచి మాకు ఇబ్బంది పెడుతున్నారు సార్.
గిఫ్ట్ వచ్చింది కదా, ఎక్కడ ప్లేస్ ఆయనది?
ఆయనది ఆ షాప్ వరకే సార్. ఇప్పుడు డాక్యుమెంట్స్ కానీ ఏదైనా కానీ ఉంది సరే. ఏదైనా ఎక్కువ ఉన్నా వాళ్ళు పెద్దోళ్ళు, మా పెద్దోళ్ళు పలానా రోజు కూర్చుందామంటే కూర్చుని కోర్టు వరకు, కోర్టులో జరుగుతూ ఉంది సార్. అట్లా కాదు, కూర్చుని మాట్లాడదామన్నా వాళ్ళు టైం ఇచ్చినా సరే, మేము చెప్పమన్నా సరే కూర్చుని పరిష్కరించుకుంటాం. మీడియా ముఖంగానే, మీడియా ద్వారానే పరిష్కరించుకోవడానికి మేము సిద్ధం. మాతో ఉండే డాక్యుమెంట్స్ మేము చూపిస్తాం సార్, వాళ్ళతో ఉండే వాళ్ళు చూపిని. దాన్ని దిద్దడానికి, మోసం చేయడానికి ఇదేం మా చేతిలో కాదు, రికార్డు గవర్నమెంట్ ఉంటాయి, మేమేం చేయలేము. ఈ కాంప్లెక్స్ మున్సిపాలిటీ ప్లాన్ అప్రూవల్ ఉంది. ఇప్పుడు ఇది మీది కాదు స్థలము, నేను బంద్ చేస్తానంటే మరి మేము 8 మంది రోడ్డు మీద పడతాము. మాకు కూడా గవర్నమెంట్ ఏదో ఒక రస్తా చూపిస్తే, ఒకవేళ ఆయనదైతే ఆయన తీసుకొని మేము వద్దన్నాం. ఆయన రస్తా అయితే మేము ఇక్కడ కాకుండా కోర్టులో ఆయన గెలుస్తాడు, తీసుకుంటాడు. ఆ రోజైనా మేము తప్పును ఒప్పుకోవాలవుతుంది. అందుకే ఆయన రస్తా అయితే ఆయన డాక్యుమెంట్స్ చూపించి తీసుకోమను వాళ్ళ పెద్దల ద్వారా, మీ ద్వారా.
ఇప్పుడు ఆయన దగ్గర కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఎప్పటి నుంచో దాదాపు 3-4 ఇయర్స్ నుంచి ఇది ఈ గొడవ నడుస్తుంది అనేది ఆయన దగ్గర పేపర్లు కూడా ఒకసారి మాకు చూపించున్నాడు.
సార్,
సో ఒకే ప్రాపర్టీకి ఇద్దరి దగ్గర ప్రూఫ్స్ ఎలా ఉంటాయి?
సార్, సంతోషం సార్. మా దగ్గర ఏమున్నా మేము చూపిస్తాం, ఆయన దగ్గర ఏమున్నా ఆయన చూపిస్తాం.
అదే ఒకే ప్రాపర్టీకి సంబంధించి ఇద్దరికి డాక్యుమెంట్స్ ఎలా వస్తాయి?
సార్, ఒకే ప్రాపర్టీ కాదు సార్, ఆయన ప్రాపర్టీ అది, మా ప్రాపర్టీ ఇది. ఈ కామన్ రస్తా ఒక 100 ఏండ్ల నుంచి తిరిగిన పెద్దోళ్ళు ఉన్నారు. నాకు 54 ఏండ్లు, నాకన్నా మీద అంటే వయసు పైన ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకోమందాం. అంతెందుకు సార్, వాళ్ళ పెద్దోళ్ళు మా పెద్దోళ్ళు కూర్చుని డాక్యుమెంట్స్ ముందు పెట్టుకుని పరిష్కారం చేసేసుకుంటే దాంట్లో అంటూ మేము ఏమి దాపెట్టుకోవడానికి ఏమి ఉండదు కదా సార్. డాక్యుమెంట్స్ అందరు చదువుతారు, అందరు చూసిన తర్వాత తప్పుని తప్పు, నిజాన్ని నిజామనే అన్నప్పుడు మేము కూడా ఒప్పుకోవాలవుతుంది. మేము దానికంతా రెడీ సార్. కానీ అనవసరంగా కులం పేరు పెట్టి భయపడించినాం, కొట్టినామని చెప్పి మమ్మల్ని బజార్లో అవమానపరచడం, నలుగురిలో మమ్మల్ని ఒక రౌడీలుగా చిత్రీకరించడం చాలా బాధాకరంగా ఉంది సార్. ఏదన్నా ఉంటే వాళ్ళు పెద్దోళ్ళు వచ్చి మమ్మల్ని పిలిస్తే మేము కూర్చుని ఈడ మాట్లాడతాం. ఎవరితోనా మీడియా ద్వారా కానీ, వాళ్ళ ద్వారా కానీ, ఒక లాయర్ ద్వారా కానీ, ఎవరి ద్వారా పరిష్కరించుకుందామన్నా కూడా మేము దానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఎందుకంటే మాతో ఉన్న మేము చూపిస్తాం సార్. ఒకవేళ మాతో ఉన్నవి తప్పు అయితే మేము తల వంచుకుని ముందుకు పోయేస్తాం. మాతో ఉన్నవి తప్పు అయితే మేము తల వంచుకుని ఆయనకు నమస్కారం పెట్టి పోయేస్తాం సార్. లేదు ఆయన దగ్గర ఉన్న ఫాల్స్ అంటే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.